బంగాళాఖాతంలో ఇప్పటికే అల్పపీడనం ఏర్పడింది. తెలుగు రాష్ట్రాలను భారీ వర్షాలు ముంచెత్తబోతున్నాయని ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక లేటెస్ట్ గా వచ్చిన వెదర్ అప్డేట్ ఏంటంటే మరో అల్పపీడనం ఏర్పడబోతోంది. ఈ రెండు అల్పపీడనాల ప్రభావంతో ఏపీ, తెలంగాణలో దబిడి దిబిడే అంటోంది వాతావరణ శాఖ. తెలుగు రాష్ట్రాలపై ఇప్పటికే అల్పపీడన ప్రభావం ఉంది. ఈ నెల 19న మరో అల్పపీడనం ఏర్పడనుంది. ఏపీ, తెలంగాణలో రాగల 5 రోజులు జోరు వానలు కురవబోతున్నాయి. అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఒడిశా తీరానికి సమీపంలో పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ప్రస్తుతం అల్పపీడనం కేంద్రీకృతమై ఉంది. మరోవైపు నైరుతి రుతుపవనాలు కూడా చురుగ్గా కదులుతున్నాయి. వీటి ప్రభావంతో కోస్తాలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు. ఏపీలో రాగల 5 రోజులు వాతావరణం ఎలా ఉండబోతోంది, వర్ష ప్రభావం ఎలా ఉండబోతోందనే దానిపై అధికారులు ఇప్పటికే అలర్ట్ జారీ చేశారు.